రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ క్యాంపు కార్యాలయంలో తోపుడు బండ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎన్నికల సమయంలో తోపుడు బండ్లు ఇస్తామని చిరు వ్యాపారులకు ఇచ్చిన మాట ప్రకారము ఇప్పటి వరకు దశల వారీగా నాలుగు వందల నలభై ఆరు బండ్లు ఇచ్చామని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Waqf Board chairman Abdul Aziz, deputy mayor Roop Kumar Yadav, T D P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలండి. ఎలక్షన్స్కి అంటే నోటిఫికేషన్ ఇవ్వకముందు నేను యాక్చువల్గా డోర్ టు డోర్ తిరిగాను. నెల్లూరులో ఆ రోజు తీసుకుంటే దాదాపు తొంభై ఐదు వేల హౌసెస్ ఉన్నాయి సుమారుగా. దాదాపు ఎనభై ఐదు వేల హౌసెస్ తిరిగాను డోర్ టు డోర్. తిరిగితే అక్కడ తిరిగినప్పుడు కొన్ని ఇంతమంది ప్రజలు వాళ్ళ యొక్క జీవన శైలి, వాళ్ళ యొక్క బాధలు అవన్నీ చూస్తే, ఏదైతే పండ్లు నేల మీద పెట్టి అమ్ముకునేవాళ్ళు, కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, పూలు అమ్ముకునేవాళ్ళు, కొందరైతే బాడుగు బండ్లు తీసుకుని యాక్చువల్గా చేసుకుంటారు. అడిగాను ఎంత కడుతున్నారంటే నెలకు పదిహేను వందలు కడుతున్నారు కొందరు, పన్నెండు వందలు కడుతున్నారు కొందరు, తొమ్మిది వందలు కడుతున్నారు కొందరు, అలా చెప్పడం జరిగింది. వాళ్ళు అడిగారు, సార్ మాకు అది ఒక బండి ఇస్తే మాకు ఆ డబ్బులు మిగులుతాయి, మాకు వచ్చేది అంతంత మాత్రం అంటే ఆ రోజు యాక్చువల్గా అనేక మందికి ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే ఇవ్వటం జరిగింది. కానీ గత ప్రభుత్వం అది ఓర్వలేక ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే హైదరాబాద్ నుంచి లోడ్ వస్తుంటే దాన్ని సీజ్ చేశారు. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే నేను డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే హైదరాబాద్ నుంచి నేను తెప్పిస్తుంటే వాటన్నిటిని లారీ సీజ్ చేశారు. అంటే అంత దారుణం. ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తే చేయకూడదు, అది నేను కూడా ఒప్పుకుంటాను. నేను ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు, ఎలక్షన్ అనేది లేకముందే అలా గత ప్రభుత్వం దారుణం చేసింది. అందువల్ల ఆ టైంలో ఇప్పుడు ఆగిపోయినాయి. తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో దాదాపు నాలుగు వందల డెబ్బై ఆరు మందికి ఈరోజు ఇచ్చాను. మా పిల్లలు ఎవరైతే ఉన్నారో మా కుటుంబ సభ్యులు వాళ్ళందరూ యాక్చువల్గా ఏంటంటే పేదలు నిరుపేదలు, ఎందుకంటే వాళ్ళు కూడా ఎలక్షన్లో తిరిగారు. మా యొక్క కుటుంబ సభ్యులు ఒక్కొక్కరికి ఒక ఆరు డివిజన్లు ఇచ్చా తిరగమని, ప్రజల యొక్క స్థితిగతిని అర్థం చేసుకోమని వాళ్ళు తిరిగారు. వాళ్ళు తిరిగినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఎన్నో రిక్వెస్ట్ వచ్చినాయి. ఆ రిక్వెస్ట్ అన్నింటినీ బేస్ చేసుకుని యాక్చువల్గా ఈరోజు వచ్చి డెబ్బై ఐదు తోపుడు బండ్లు ఇచ్చా. తోపుడు బండ్లు కావచ్చు, వాటిల్లో కూడా ఐరన్ ఐరన్ చేసుకునేవి, కూరగాయలు కొందరు, పూలని ఆ విధంగా చేసుకునే దానికి పేదలు నిరుపేదలు కొంత సపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా చేస్తాం. ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో ఇది ఒక భాగం. ఏదైతే పేదలకి కొంత సపోర్ట్ ఇవ్వండి, పేదలు నిరుపేదలు ఈ రాష్ట్రంలో ఎవరైతే పేదలు నిరుపేదలు బాటంలో ఇరవై పర్సెంట్ ఉన్నారు, ఎవరైతే టాప్ టెన్ పర్సెంట్ బాటంలో ఇరవై పర్సెంట్కి కొంత చేయూతనిస్తే వాళ్ళ ఆర్థిక స్థితి కూడా పెరుగుతుంది. దానివల్ల ఈ రాష్ట్రం అవి అన్ని విధాలు అభివృద్ధిని చెప్పడం దాంట్లో పీ ఫోర్ ప్రోగ్రాంలోనే భాగంలో ఇది చేస్తున్నాం. ఖచ్చితంగా అదేవిధంగా ఈరోజు ఏదైతే నెల్లూరులో స్మార్ట్ స్ట్రీట్ దాదాపు నూట ఇరవై షాపులు యాక్చువల్గా త్వరలో దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేస్తాం. దాంట్లో కూడా యాక్చువల్గా వాళ్ళందరికీ ప్రభుత్వం సహాయం చేస్తుంది. దాంతో మా కుటుంబ సభ్యులు కూడా ఆ నూట ఇరవై మందికి ఒక్కొక్కరికి వన్ ల్యాక్ వాళ్ళు వస్తువులు కొనుక్కోవటానికి వన్ ల్యాక్ ఇవ్వటానికి నిర్ణయించారు. కోటి ఇరవై లక్షలు ఆ నూట ఇరవై మందికి ఇవ్వటానికి నిర్ణయించారు. వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా పీ ఫోర్ ముఖ్యమంత్రి గారు ఏదైతే తన దూరదృష్టితో తీసుకొచ్చారో పీ ఫోర్ ప్రోగ్రాంలో చేయడం.
అంగడి కూరగాయలు ఇంటికాడ పప్పుల మటుకు చిన్నపిల్లలు
ఏం వ్యాపారం అమ్మా? మీకు బిడ్డలు పిల్లలు ఏమన్నా ఉన్నారా?
కూతురు ఉన్నారు సార్, పిల్లలు. నేనే చిన్న కూరగాయలు.
ఒక్కదాని ఎట్లా జీవనాధారం? మీ పేరు?
శకుంతల.
చెప్పేదానా, మీది ఎక్కడ, ఏ సెంటరు?
సంతపేట మార్కెట్ మార్కెట్ నాష్టంగడి. సంతపేట మార్కెట్ నాష్టంగడి.
ఎప్పుడు పెట్టుకున్నావా అప్లికేషన్?
పెట్టి అవసరం సార్.
ఇప్పుడు ఎట్లా ఉంది మీకు?
ఇప్పుడు బాగుంది, సంతోషంగా ఉంది.
ఓకే.
ఆ.
బండి నలభై ఏళ్ళ నుంచి బండి పోయిస్తుంది. నారాయణ సార్ కాడ అది పట్టుకొని దాచిపెట్టుకొని చేసుకున్నాను. అది ఆయన నారాయణ సార్ మాకు ఇచ్చాడు. అది ఆ ఇచ్చి నేను చేశాను.
అయితే ఇప్పుడు మీకు బండి ఇచ్చారు కదా, మరి బండి ఇచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉన్నాను.
చెప్పు చెప్పు, నీ యొక్క ఆనందం చెప్పు.
అంతే సార్.
వీరు కదా బండి రావడం జరగడంతో వీళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. గత నలభై సంవత్సరాలుగా ఈ యొక్క ఇస్త్రీ చేసుకోవడం వల్ల మేము ఇదే వృత్తి ఆధారపడి జీవిస్తున్నామని చెప్తున్నారు. మరి ఈరోజు ఈ బండి రావడం వల్ల మాకు ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు చెప్తున్నారు. రెడీ? ఓకే.